మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్యమైన నామములో మరో దినాన్ని మనకు అనుగ్రహించిన కనికర సంపన్నుడైన దేవుని పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రేమైనటువంటి వారలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ దినము యొక్క వాక్య ధ్యానము నిమిత్తము ఓ మంచి మాటను మనం ధ్యానం చేద్దామండి. లూకా సువార్త దయచేసి 9వ అధ్యాయము 62వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. లూకా సువార్త 9వ అధ్యాయము, the book of Luke 9th chapter and 62 word. యేసు నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. Praise the Lord. ప్రియులారా, ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటున్నారు, ఆయన ఎక్కడ ఉంటున్నాడు, ఎక్కడ తింటున్నాడు, ఆయన నివాసం ఏమిటి అని ఆయన వెళ్ళిన ప్రతి స్థలానికి వెళుతూ ఉన్నారు. చివరికి తట్టుకోలేక, నువ్వు ఎక్కడుంటున్నావు, నీ నివాస స్థలం ఎక్కడంటే యేసు ప్రభు వారు అంటున్నారు, నక్కలకు బొరియలు ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి కానీ మనుష్య కుమారుడు తలవాల్చుటకైనను స్థలము లేదు. అంటే వాళ్ళు యేసు ప్రభుని వెంబడించుచున్నారే కానీ, యేసు ప్రభు మార్గంలో నడుచుచున్నారే కానీ వారికి ఏం కావాలా అంటే వాళ్ళ నివాస యోగ్యమైన స్థలము కావాలా, వాళ్ళు సురక్షితంగా ఉండాలా, వాళ్ళు క్షేమముగా ఉండాలా, వాళ్ళు సమాధానముగా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. అందుకే యేసు ప్రభు వారు అసలు ఎక్కడుంటున్నాడు, ఈయన నివాస స్థలం ఎక్కడ అని యేసు ప్రభు వారిని వెంబడించుతూ ఉన్నారు. ఈ రోజుల్లో కూడా చాలామంది యేసు ప్రభు వారిని వెంబడించుచున్నామని చెప్పుకుంటున్నటువంటి వారు కూడా ఈ లోక సంబంధమైనటువంటి సంగతులు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉండాలని ఎంతో ఆశపడుతున్నారు. చాలామంది అయితే చాలా సంగతులే అంటున్నారు. ప్రభువు మమ్మల్ని ఆశీర్వదించాడు, దీవించాడు, అందుకే మేము ఈ స్థితిలో ఉన్నాము అని. ఏదో చిన్న సేవ చేస్తూ ప్రభువు కొరకు కష్టపడి శ్రమ పడేటటువంటి వారిని చూచి కొందరు అసహించుకుంటున్నారు. వారు శపించబడిన వారు, వారు దేవుని చేత వెలివేయబడిన వారు అన్నట్లుగా కొందరు వారి ప్రసంగాలలో కూడా బాహ్యంగానే విభేదిస్తున్నారు. నేను అంటాను, యేసు ప్రభు వారికి కూడా ఆయన స్థితి కలిగిన అనుభవాలలో సేవ పరిచర్య చేయలేదండి. మంచి మేడగదులు, లేకుంటే చలువ గృహాలు, శ్రేష్టమైన స్థలాలు కలిగి యేసు ప్రభు వారు సేవ చేయలే. ఆయన నివాసం ఎక్కడా అంటే అరణ్యంలోనికి వెళుతూ ఉంటాడు. ఆయన పడుకోవటానికి అరణ్యానికి వెళతాడు. ఆయన విశ్రాంతి కొరకు అరణ్యానికి వెళతాడు. ఆయన ప్రార్థనకు అరణ్యానికి వెళతాడు. ఎందుకంటే యేసు ప్రభు అని అంటున్నాడు, నక్కలకు బొరియలు ఉండయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉండయి, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదు అని ప్రభువారు చెబుతున్నాడు. అంటే సోకాల్డ్ కొంతమంది సేవకుల దృష్టిలో ఇప్పుడు యేసు ప్రభువారు కూడా ఏమై ఉన్నారు? ఆయన సేవ కూడా యోగ్యమైనది కాదా అంటే, ప్రేమైనటువంటి వారులారా, నిజముగా వాళ్ళ దృష్టిలో తక్కువగా సేవ చేస్తున్నటువంటి వారు, శ్రమ పడేటటువంటి వారు, ప్రభువు కొరకు ప్రయాసపడే సేవ చేస్తున్నటువంటి సేవలు కొంతమంది దృష్టిలో యోగ్యమైనవి కావు అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు వారు కూడా శ్రమపడే సేవ చేశాడు. ఆయనకు ఒక ఇల్లు లేదు, ఆయనకు ఒక నివాసం లేదు, ఆయనకు ఒక ధోని లేదు, ఆయనకి సమృద్ధి కలిగి ఆహారం లేదు. ప్రేమైనటువంటి వారు, కొన్నిసార్లు ఆకలి దప్పులతోనే యేసయ్య పరిచర్య చేశాడు. ఈ స్థితిని చూస్తున్నటువంటి వాళ్ళు అంటున్నారు, నీ నివాస స్థలం ఎక్కడంటే యేసయ్య అంటున్నాడు, మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని చెబుతున్నాడు. మరో సందర్భంలో యేసు ప్రభువారు అంటున్నారు ఇంకొక మాట, నాగటి మీద చెయ్యి వేసి వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. ప్రియులారా, బైబిల్లో చక్కటి మాట రాస్తున్నాడు యేసు ప్రభు వారు. నాగటి మీద చెయ్యి వేసి, నాగటి మీద అసలుకి చెయ్యి ఎప్పుడు వేస్తాడు? ఒక పొలమును దున్నటానికి, ఒక పొలమును సేద్యపరచటానికి, ఆ పొలములో విత్తనాన్ని నాటటానికి, ఆ పొలమును చదును చేయటానికి, ఆ పొలమును యోగ్యమైనదిగా మార్చబడటానికి, ముండ్ల తుప్పలు రాతి దిబ్బలుగా ఉన్నటువంటి ఆ పొలమును చదును చేసి విత్తనము విత్తటకు యోగ్యమైనదిగా ఆ పొలమును ఒక రైతు మార్చగలడు. నేనంటాను, దానిని దున్నకుండా, దానిని నాగటి మీద చెయ్యి వేసి దున్నకుండా ఒకవేళ దాంట్లో విత్తనములు విసిరితే, చల్లితే ఏమైపోతాయి? మొలకెత్తు మనం చూస్తున్నాం బైబిల్లో. కొన్ని నేల ఎక్కడ పడ్డాయి? రాతి మీద పడ్డాయి. మరి కొన్ని ఎక్కడ పడ్డాయి? త్రోవలో పడ్డాయి. మరి కొన్ని ఎక్కడ పడ్డాయి? అదిగో ముండ్ల తుప్పలలో పడ్డాయి. మరి కొన్ని ఎక్కడ పడ్డాయి? మంచి నేలను పడ్డాయి, త్రొవ్విన నేలను పడ్డాయి, చదును చేయబడిన నేలను పడ్డాయి. ఇప్పుడు ప్రియులారా, ఆయా సందర్భాలలో అక్కడ ఉన్నటువంటి రాతి మీద పడ్డాయి, మొలకొచ్చింది. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి ఏమైపోయింది అంటే ఎండిపోయింది. త్రోవలో పడ్డాయి, ఏమైనా కాకులు వచ్చి పక్షులు వచ్చి ఎత్తుకొని పోయాయి. మరికొన్ని ఎక్కడ పడ్డాయి? ముండ్ల తుప్పలలో పడ్డాయి. ముండ్ల తుప్పలు వాటిని అణిచివేశాయి. మరికొన్ని శ్రేష్టమైన స్థలములో పడ్డాయి. ఇక్కడ యేసు ప్రభు వారు చక్కటి శ్రేష్టమైన మాటలు చెబుతున్నాడు. ఏమని అంటే, ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, నాగటి మీద ఒక వ్యవసాయదారుడు చెయ్యి వేసి వెనుకకు చూడడు. అంటే ఒక పొలము దున్నేటటువంటి ఒక రైతు తాను పట్టినటువంటి ఆ నాగలికి ఏముంటుందంటే మేడి అంటారు, మేడి. ఆ మేడి మీద చెయ్యి పెట్టి అది సరి అయిన రీతిలో ఆ పొలమును దున్నుతాడు. సాలు వెంట సాలు దున్నుతా ఉంటాడు. అప్పుడు దున్నినప్పుడు అది ఏమైందంటే పదునైపోద్ది. విత్తనం వేసినప్పుడు వెంటనే అది ఫలప్రదముగా మార్చబడుతుంది. మన ఆత్మీయ జీవితాలలో కూడా మన హృదయము అనేటటువంటి ఈ పొలములో దేవుని వాక్యాన్ని విత్తాలి అంటే ప్రియులార, చదును చేయబడాలి, యోగ్యమైనదిగా మార్చబడాలి. నిజమే, అప్పుడు మాత్రమే ఈ విత్తినటువంటి ఆ విత్తనము ఫలప్రదముగా మార్చబడుతుంది. అంటే అర్థమేమిటి? నాగటి మీద చెయ్యి వేసి వెనుక తట్టు చూచువాడు. నేనంటాను, వెనుక తట్టు చూచాడు అనుకోండి, ఏమైంది? నాగలి ఏమవుతుంది అంటే బైబిల్ చెబుతుంది ప్రియమైనటువంటి వారలారా, దున్నేటప్పుడు ఓ సాలు వెంట సాలు దున్నుకుంటూ వెళ్ళాల. దానిని క్రమం అంటారు. అడ్డదిడ్డాలుగా దున్నితే అది సరి అయినటువంటి రీతిలో చదును చేయబడదు. అందుకే బైబిల్ చెబుతుంది, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు నేను వేగిరపడుతున్నాను అంటున్నాడు దైవజనుడైనటువంటి పౌలు గారు. వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు నేను వేగిరపడుతున్నాను అంటున్నాడు. ముందున్నటువంటి ఆ శ్రేష్టమైన సంగతులతో మనము ముడిపడి క్రమపరచబడి దైవ చిత్తానికి లోబడాలని వాక్యము సెలవిస్తుంది. అందుకే యేసు ప్రభు వారు అంటున్నారు, నాగటి మీద చెయ్యి వేసి వెనుక తట్టు తిరిగిన వాడు ఎవడును, వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కానేరడు. ఇంకొక మాటని నేను దైవ గ్రంథములో నుండి మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 78వ కీర్తన, దయచేసి 57వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామా? 78వ కీర్తన, దయచేసి 57వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి, జౌకిచ్చి విల్లు పనికి రాకపోవునట్లు వారు తొలగిపోయిరి. నిజమే ప్రియమైనటువంటి వారులరా, వాక్యము సెలవిస్తుంది, తమ పితరుల వలె వారు వెనకకు తిరిగి ద్రోహులైరి. వెనుకకు తిరగకూడదని వాక్యం సెలవిస్తుంది. వెనుకున్న సంగతులు ఇశ్రాయేలీల వారి జీవితాల్లో చూస్తూ ఉంటే దేవుడు తన ప్రజలను పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకుని వెళ్ళాలని ఆయన ఆశపడుతున్నాడు. అక్కడ తన ప్రజలను దీవించాలని ఆశపడుతున్నాడు. తన ప్రజలను తన తలమానికముగా మార్చాలని ఆయన ఆశపడుతున్నాడు. కానీ ఇశ్రాయేలీల స్వభావం అంతా ఎట్లాగుందంటే, చిన్న కష్టం వస్తే, చిన్న ఇబ్బంది కలిగితే ఏమంటారు? మాకు ఐగుప్తులో సమాధులే లేవనా ఇక్కడికి తీసుకొని వచ్చారు. చూడండి, మాకు ఐగుప్తులో సమాధులు లేవని ఎక్కడికి తీసుకొచ్చారు? ఎక్కడికి తిరుగుతున్నారు? ఐగుప్తు వైపు తిరుగుతున్నారు. కొన్నిసార్లు వాళ్ళకి ఆ మాంసము దొరకనప్పుడు వాళ్ళు అంటున్నారు, అయ్యో ఎంత పని జరిగింది, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు మాంసం తిన్నాం కదా, కుండల దగ్గర కూర్చొని తిన్నాం మేము, ఇక్కడ మాంసం లేదు, చవి చారం లేని ఆహారం తింటున్నామని వాళ్ళు పలుమార్లు ప్రేమినటువంటి వారులరా ఐగుప్తుని జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఐగుప్తు అనగా లోకం. చాలామంది ఏమనుకుంటున్నారంటే మరలా లోకం వైపు తిరుగుతున్నారు. ఒకప్పుడు నేను ఎట్లా ఉండేవాళ్ళో తెలుసా, ఒకప్పుడు నేను ఎట్లా ఉండేదాన్నో తెలుసా. నువ్వు వెనకకు తిరగకూడదు. వాక్యం సెలవిస్తుంది, వెనకకు తిరక్కో. వెనకకు తిరిగితే దేవుని రాజ్యమునకు ఆ వ్యక్తి పాత్రుడు కాడు అని చెబుతుంది. ఇశ్రాయేలీలు ప్రతి సందర్భములో వాళ్ళు వెనకకి తిరిగారు. వెనకకి తిరిగిన ప్రజలు, అందుకే వాక్యం సెలవిస్తుంది, మీ పితరులు కూడా మీ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి. నిజమే, వెనుకకు తిరిగితే ఏమవుతామంటే దేవుని దృష్టికి మనం ద్రోహం చేసిన వారిమవుతాము. అందుకే ద్రోహం చేసిన వారిముగా ఉండకుండా ఉండాలి అంటే ప్రభు దయగలిగిన పాదాల చెంత మనము దేవుని రాజ్యమును చూస్తూ, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని చూస్తూ, ఆయన నడిపించేటటువంటి మార్గం వైపు మన కనుదృష్టి ఉండాల. ఎప్పుడైనా గమనించారా? గుర్రాన్ని రైడింగ్ తీసుకుని వెళ్ళేటప్పుడు ఏం కడతారు అంటే కళ్ళకి గంతలు కడతారు. గంతలు అంటే కళ్ళు కనపడకుండా కాదు, కళ్ళకి ఏం కడతారు? ఇదిగో ఎట్టేస్తారు.
అంటే దీనికి, ఈ గుర్రానికి దాని మార్గము, అది వెళ్ళవలసిన మార్గమే కనపడాల. ఇది వెళ్ళవలసిన మార్గమే కనపడాలా. పక్కల వైపు చూడకూడదు, లోక సంబంధమైన సంగతులు చూడకూడదు. మనము కూడా ప్రేమినటువంటి వారులరా, మనము గంతల కట్టబడిన వారిమై ఉండాల. లోక సంబంధమైన సంగతులు ఎక్కడ మన జీవితంలో కనబడకుండా దైవ చిత్తానికి లోబడాలి. అందుకే మన కళ్ళకి మనం గంతలు కట్టుకోవాలా. ఎక్కడ లోక సంబంధమైన సంగతులు మనకు కనిపించకూడదు. దేవుని రాజ్యము మనం వెళ్ళాలి, అక్కడికి చేరాలి. అదే మన గమ్యం, అదే మన గురి. అక్కడికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలా? మన కళ్ళకి గంతలు కట్టుకోవాలా. దేవునికి స్తోత్ర. ప్రియులారా, సాతాను యొక్క స్వభావం ఏమిటి అంటే, ఓ రోజు యేసుక్రీస్తు వారి దగ్గరికి యేసు ప్రభు వారి శిష్యులు వచ్చారు. అంటున్నారు, ప్రభువా ప్రభువా, మనం ఇక్కడ ఉండటం మంచిదయ్యా, మనం ఇక్కడ ఉంటాం, ఇక్కడ ఉందాం ప్రభువా అంటే యేసు ప్రభు వారు అంటున్నాడు, సాతానా నా వెనకకు బొమ్ము. నువ్వు మనుషుల సంగతులనే ఆలోచిస్తున్నావు కానీ దైవ సంబంధమైన సంగతులు నీకు తెలియట్లా. సాతానుడు ఎక్కడికి వెళ్ళాలి అంటే వెనకకు వెళ్ళే స్వభావం వాడిది. చాలామంది ఆత్మీయ జీవితంలో వెనుకంజ వేస్తున్నారు, వెనుకకు వెళుతున్నారంటే అపవాది సంబంధులుగా మార్చబడుతున్నారు. ఈరోజు మన జీవితాలలో అపవాది యొక్క ఆలోచన మన జీవితంలో నుంచి తొలగిపోయి దైవ చిత్తమునకు లోబడినటువంటి వారిగా ప్రభు పాదాల చెంత మనము నిలుచుదుముగాక. క్రీస్తు యేసునకు కలిగిన ఆ మంచి మనస్సు మనకు కలగాలని వాక్యం సెలవిస్తుంది. గురి యొద్దకు మనం పరిగెత్తాలా, గురి లేని వారిగా కాదు, గురి యొద్దకు మనము పరిగెత్తే వారిమై ప్రభు పాదాల చెంత ఉండాల. నాకు ఒక వాక్యం జ్ఞాపకం వస్తుంది. సొదొమ గొమొర్రాలో ప్రియులారా, లోతు తన భార్య ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మంచిదే కానీ ప్రియులారా గమనిద్దాం, ఇక్కడ ఆ సొదొమ గొమొర్రాన్ని నాశనం చేయటానికి దేవుడు ఏం చేస్తున్నాడంటే, వీళ్ళ నలుగురిని ఇద్దరు దూతలు చేతులు పట్టుకొని నలుగురిని లాక్కొని వచ్చేసారు. తీసుకొని వచ్చి ఒకే ఒక మాట చెబుతుంది, వెనకకి తిరగకుండా వెళ్ళిపోండి, వెనకకి తిరగొద్దు మీరు, మరలా ఈ సొదొమ వైపు ఈ గొమొర్రా వైపు చూడొద్దు, మీరు వెనకకి తిరగకుండా వెళ్ళిపోండి అంటే లోతు ఇద్దరు కుమార్తెలు పరిగెత్తుతున్నారు, కానీ లోతు భార్య మాత్రం ఎక్కడో ఒక చిన్న నమ్మకం లేని అవిశ్వాసం ఆమె జీవితంలో ఉంది. నిజంగా తగలబడతాయా లేవా అని, అయ్యో నేను వదిలిపెట్టి వచ్చినటువంటి బట్టలు, నేను వదిలిపెట్టి వచ్చినటువంటి ఆ వస్త్రాలు, నేను వదిలిపెట్టి వచ్చినటువంటి ఆ ఇల్లు, నేను వదిలిపెట్టి వచ్చినటువంటి ఆ బంగారం అక్కడే ఉంది, నిజంగా ఉంది, తగలబడుతుందా కాలిపోతుందా లేదని ఒక్కసారి వెనక్కి తిరిగిందండి. అంతే, ఏమైందో మనకు తెలుసు, ఉప్పు స్తంభం అయిపోయింది. నేనంటాను, దేవుడు నిన్ను నడిపించేది క్షేమకరమైన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. ఆ విషయంలో మనం సంపూర్ణమైనటువంటి విశ్వాసముతో ప్రభు పాదాల చెంత మనం నిలవాలా. మన విశ్వాసం లేని వారి వలె వెనుదిరిగిన అనుభవాలు మన జీవితంలో ఎన్నడూ కనిపించకుండా పోగునుగాక. ఒక్క మాటని నేను మీకు చూపించి ప్రియమైనటువంటి వారులారా ఈ వాక్యాన్ని మనం ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక దయచేసి 10వ అధ్యాయం 38, 39 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుదీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. అయితే మనము నశించుటకు వెనుక తీయువారము కాము గాని ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారిమై ఉన్నాము. నిజమే ప్రియులారా, విశ్వాసమందు వెనుదీయబడినటువంటి వారి వలె మనం ఉండకూడదు. భక్తిలో వెనుదిరిగిన వారి వలె ఉండకూడదు. ఆత్మీయతలో వెనుదిరిగిన వారి వలె ఉండకూడదు. బైబిల్ చెబుతుంది, వెనుదిరిగిన ఎడల వాని యందు నా ఆత్మకి సంతోషం ఉండదు. వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. అవిశ్వాసం వచ్చిందా? అవిశ్వాసంతో ఒకవేళ ఎన్ను తిరుగుతున్నావేమో, కట్టుకో. నీ భవిష్యత్తు క్షేమముగా దేవుని రాజ్యములో చేర్చబడాలి అంటే మన ఆత్మీయ జీవితంలో అవిశ్వాసం ఎంత మాత్రం మన జీవితంలో లేకుండా దైవ చిత్తానికి లోబడిన వారిమై ప్రభు యొక్క ఆలోచన ప్రకారముగా మన ఆత్మీయ జీవితాలు క్రమపరుచుకొనుటకు ప్రభువే మనల్ని సిద్ధపరుచున్నట్లుగా ప్రియులారా దేవుని సన్నిధిలో ఉందా? అందుకే బైబిల్ చెబుతుంది, ఓ నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడు నాకు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. ఒకవేళ వెనుదిరిగిన అనుభవాలు ఉన్నాయేమో క్రమపరుచుకొని దైవ చిత్తానికి లోబడదాం. దయచేసి అందరం తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదాల చెంత స్వామి అయ్యా, ఈ దినమున ప్రభువా మరొక దినాన్ని మాకు అనుగ్రహించి జ్ఞాపకం చేసుకున్నారు. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి మీకే కృతజ్ఞతలు దేవా. మీ అన్నడు ప్రభువా మా ఆత్మీయ జీవితంలో వెనుదిరిగిన అనుభవాలు లేకుండా మీ చిత్తానికి పరిపూర్ణముగా లోబడినటువంటి వారిమై విశ్వాసమందు స్థిరపరచబడిన ఆయన మీ రాజ్యము కొరకు సిద్ధపరచబడేటకు సహాయం చేయండి తండ్రి. ఇదిగో ప్రభా, వినిన వాక్యం మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి ఫలప్రదంగా మార్చండి అయ్యా. తండ్రి ఇదిగో ప్రభువా, ఈ దినమున ఆయన మా బిడ్డల యొక్క చేతి పనులన్నింటినీ, వ్యాపారాలన్నింటినీ, ఉద్యోగాలన్నింటినీ యేసు నామములో నానాటికి ఫలప్రదంగా మార్చి దీవించి వర్ధిల్లజేసి మీ నామానికి మహిమకరంగా సమస్తమును జరిగించి కృపలో భద్రపరచమని యేసు నామమును ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస నిత్య సమాధానము ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ సదాకాలము తోడైండి. వెనుతట్టు చూచువారిమిగా ఉండక ముందున్న వాటి కొరకు వేగిరపడేటటువంటి మంచి మనసును దయచేసి కృపలో భద్రపరిచి దీవించునుగాక. ఆమెన్. Praise the Lord.